వచ్చాడు మార్నింగ్. ఇక్కడ చూడండి సంచులు, ఇక్కడ చుట్టుముట్టు అన్ని షాప్స్ క్లోజ్ ఉన్నాయి. అక్కడ చాయ్ షాప్, ఇక్కడ హోటల్ ఓపెన్ అవుతుందని చెప్పుకోవచ్చు. రాజన్నతో మాట్లాడదాం. రాజన్న, ఏమి కొత్త స్టైలు అన్న, ఏమన్న స్టైల్
ఊక విన్ను, ఎక్కువ మధ్యలో మాట్లాడు, ఇన్స్టెట్ చేయవద్దండు. మీకు తల్లిదండ్రులు, మీ అమ్మ మీ నాయన పెళ్లి చేసుకున్నప్పుడు మనం ఎందుకు పుట్టాలి, మనం ఎందుకు పెంచారు, మనల్ని ఎందుకు చదివించారు, ఈ ఊరు కానీ ఏ ఊరని పోతే ఎక్కడ పోతే ఎందుకు పోలీసులు పట్టించుకోలే, ఇటువంటి కేసులు రాయలసీమ గడ్డలు పురిగినానని రత్నాల బిడ్డ గోనుపాడు గోనుపాడు రత్నాల బిడ్డ కావాలని ఆ స్టైల్తో నీకు అవసరం లే.
అన్న, ఏమి స్టైల్ అన్నది అన్న? స్టైల్ ఎందుకు కట్టుకున్నావు అట్లా
అవి అంటే మాకు చలి కట్టుకుంటాంలే కానీ అవన్నీ అనకూడదు. నువ్వు పెద్దోడు కాదు చిన్నోడు కాదు, అన్నీ తిక్క తిక్క మాట్లాడొద్దు. నువ్వు ఇంగ్లీష్ ఇన్స్పెక్టర్ కింద మాట్లాడలేవు, నీ చేత కాదు. పోలీసు రైల్వేలకు గుద్దకోవు, పోలీసులు అంటే గుద్దకోవు పట్టి అనంతపురం జిల్లా ఈడ్స్తా కూడా కట్టవా నీ అమ్మ గుద్ద మహబూబ్నగర్ జిల్లా ఎంతలే పూక టైస్ వాస్
అన్న? నీకు పెళ్ళి కాలేదంట అన్న, నిజమా? అయ్యింది అయ్యిందని అన్నావు, వేరే వాళ్ళు కాలేదన్నారు,
కాలే కూడా పీకనీకి వచ్చినామంటలేనా?
అందుకే ఈడ ఉన్నాడు, లేకుంటే పోతుండే అక్కడికి వాళ్ళ వైఫ్ కాడికి అని చెప్తున్నాడు.
ఆ రైల్వే దొంగ కుక్కలు వైపు కాదు కాదు అంతా పోలీసులే. పూడు రాత్రితో మాట్లాడి క్లోజ్ మాట్లాడితే ఆయన పెళ్ళైనాడు సార్, మళ్ళీ నన్ను యూనిఫామ్ దిగిపోరా అంటాడు అని ఓసారి ఓసారి కోపం కాదు, నవ్వుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడతాం.
అన్న నీకు పెళ్ళి అయిందా లేదా?
పూడూరు అది నీకు అవసరమా పెళ్ళైన?
వేరే వాళ్ళు అంటున్నారు అన్న కాలేదని.
ఎవడు వాడికి రమ్మని పెళ్ళం పిల్లలు చూసాడు. ఎందుకు వచ్చారు Gadwal జిల్లా మీకు?
అంటే ఉంటే ఆడనే ఉంటావు,
మీ Gadwal జిల్లా ఆన్లైన్ ఎందుకు పెట్టినాడు? ఆన్లైన్ లేదు మీకు.
ఉంటే ఆడనే ఉంటుండే, లేరు కాబట్టి ఇక్కడికి వచ్చినాడు.
బాబు ఓ బాబు, నీ ఫాదర్తో మాట్లాడి నాతో మాట్లాడదు, ఇన్ఫామ్ కన్ఫామ్ అవుతావు. నీకు ఎవరు చేసినారో అది ఎందుకంటే మనం తల్లిదండ్రులు ఎత్తుకోపో, బంగారు ఉంది, నీ పెళ్ళని చేసుకో.
సర్లే అన్న, సర్లే. ఇగో ఈ సంచి లేదన్న. అన్న నువ్వు అడుక్కుంటావా?
నా అడుగుడే పడుకొని నీకు వెయ్యి రూపాయలు అబ్బా, ఇప్పుడు వెయ్యి రూపాయలు అబ్బా.
ఇట్లా ఇట్లా అంటావా? అంటావా? ఇదే హోటల్ ఇట్లా అడుగుతా, ఇట్లా పోయి చూపి ఒకసారి చూపి అన్న,
నేను అడగ నేను అడగ నీకు ఎవరు చెప్తారు?
చూపి ఎట్లా అడుగుతావు?
నన్ను ఎందుకని ఏం చూపిస్తాను నీకు? ఇచ్చిన వాళ్ళు చూసుకొని నీతో పది ఐదు రూపాయలు తినలేనా? చేతులు పెట్టలేవా? ఎందుకు ఆయనకి భూమి లేదు, చెట్టు లేదు నాన్న.
ఇప్పుడు ఎట్లా అడుక్కుంటావు?
అరే ఎందుకు అవసరమా? అడుగు తినతో నీకేం పని? నీ ఉన్నవాడు మనసం బతుకు.
నువ్వు అడుక్క తింటావా లేదా?
అరే నేను అడిగితే పుడికితే నీతో చెల్లెలు మాట్లాడుతున్నా. నేను ఎవడు పోలీసు అనువా? మీ నాయన మీ అమ్మ అక్క చెల్లెల్ని నలుగురు అంటే మీ అమ్మ నాన్నలు అన్నదమ్మతో మీ ఏమేమి తీసుకున్నా డబ్బు, మీ లోములు ఏమి ఇచ్చినావు? I was my Anantapuram.
ఏం తీసుకోలేదన్నా, నీకైతే చాయ్ బట్టలు ఇప్పిస్తా అన్న.
మళ్ళీ అది అన్న అది చెప్పుతున్నావు కానీ ఇప్పించిన ఇప్పికొని సంతోషం. కానీ నీకు పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇటువంటి లైఫ్లో నీకు తిరగవు. అందరు నన్ను పెళ్లి చేసుకోవాలి, నూరు మంది పెళ్ళాలు కూతురు రామంటే పూకు పండుకోకుండా.
రజనీకాంత్ ఎప్పుడైనా చూస్తావా అన్న?
నేను రజనీకాంత్ మాకు తెలియదు, ఆయన అక్కడ మహారాష్ట్రలో మళ్ళీ తమిళనాడు మాకు తెలియదు, మన రాష్ట్రం వాళ్ళు కాదు వాళ్ళు. సినిమా హైదరాబాద్ కాదు, అవి ట్రాన్స్పోర్ట్లు పోవచ్చు వాళ్ళు అవసరం పోతారు.
ఈ లారీ చూడు ఎంత పెద్ద ఉందా, పోవచ్చా అన్న?
నువ్వు బండి ఆపుతావా?
పొద్దుగాల పోవచ్చా
వాళ్ళు ఎన్ని పక్కలు పోతారు, డ్రైవర్లు ఎంతమంది చచ్చిపోతారో వాళ్ళకి లైసెన్సులు పెట్టి పంపిస్తారు. వాళ్ళ ఇంటి రిజర్వేషన్ కాడ పెట్టి ఏమైతే నా పెళ్ళమ్మ ఊళ్ళు పిల్లలని ముందు ముందు పెట్టేస్తారు.
అన్న? నీ కాడ టైగర్ వేస్తున్నారు ఈడ.
ఇక్కడ
ఇదే సీమ, ఇది సీమ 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 సీమాంధ్ర వాళ్ళకి సీమ పుట్టి గోనపాటి నెత్తి
సింహం, సింహమా అంటే అది పులే టైగరా?
ఏదో పెట్టినారు జోబుకు జోకర్ కానీ.
పులే టైగరా?
ఆ జోకర్ అంట పులి కాదు పాపం కాదు బొమ్మ ఏదో అనుకో.
కుక్కనా?
నీటి లేని గడ్డ Gadwal మహబూబ్నగర్ దొంగ కుక్కలని హైదరాబాద్ తెలియని కుక్కలకు రాష్ట్రం అంతా బంధు.
అన్నా రేవంత్ రెడ్డి సార్తో మాట్లాడుతా, ఫోన్ చేసి ఇస్తా సీఎం సార్.
మరసంగా మాట్లాడితే మాట్లాడతా. నేను చెప్పాలంటే రేవంత్ రెడ్డితో నాలుగు ముఖ్యమంత్రి మీకు చెప్పింటే నాలుగు ముఖ్యమంత్రి దొంగలు అన్నారు. రాయలసీమ గడ్డకు అర్థం తెలియదు, మీకు అర్థం. రాయలసీమ ఎన్ని జిల్లాలు వాళ్ళు తెలియదు, కర్నూలుకు Gadwal తెలియదు. Gadwal దొంగనే కర్నూలు దొంగనే. మీరు రెండు రిమాండ్ కేసు మహబూబ్నగర్కు బంద్, రాయచూరు బంద్, Gadwal బంద్, దేవరకద్ర దొంగ పెట్టుకో. ఆ లైన్లో వచ్చారా?
అన్నా ఇంకేమన్నా చెప్పనా?
ఏం చెప్పి చెప్పి మరసంగా ఉంటే మన ఆయన కోపంతో తిడుతుండు. పెళ్ళి అయ్యి ఇన్నేళ్ళు పట్టుకోవాలా, ఎప్పుడు పెళ్లి చేసుకుని పెళ్ళ పక్క ఎప్పుడు అనుకున్న గోనిపాడు, ఎప్పుడు అనుకున్న పెళ్ళ పిల్లలు ఎప్పుడు అత్తమామ ఎవరు, అత్తమామ చనిపోయిన దానికి రెండు ఎకరాల భూమి తలుపూరు వాళ్ళకి అవసరం లేదు ఎక్కువ చెప్పకూడదు ఎక్కువ వాళ్ళు తెలుసు.
అన్న మరి మున్సిపాలిటీ వాళ్ళకి పోతున్నా, మున్సిపాలిటీ వాళ్ళకి బాయ్ చెప్పనా? బాయ్ చెప్పనా?
నువ్వు అనకూడదు, నువ్వు అనకూడదు, నీకు తెలియదు.
బాయ్ చెప్పనా?
మేమైతే మాకు క్లోజ్ అవుతుంది. నేను తిడితే ఇటుకల మనల్ని ఎక్కువ దీన్ని ఒళ్ళూరు స్టేషన్ పలగట్టిన వాళ్ళు ఏం ఆయన బాధలు తిడితే మామేం చేసి తప్పులు పడినాము.
వాళ్ళని ఏమన్నా?
చైర్మన్ దొంగలు అన్నారు, వీళ్ళు మున్సిపాలిటీ దొంగలే, ఇంకా అందరు దొంగలే.
అందరు దొంగలే
దొంగ దొంగ దొరకాలి, దొంగల బండి తట్టాలి, ఎట్టు బండి Gadwal, ఎక్కిన బండి Gadwal, గోనపాడు Gadwal రైతు బంధు.
అన్న, నువ్వు దొంగనా మంచోనే? లాస్ట్ క్వశ్చన్, దొంగ నువ్వే మంచోనా?
దొంగతనము చేసిన కొడుకు డిపార్ట్మెంట్ దొంగరా, డిపార్ట్మెంట్ దొంగరా, Gadwal దొంగరా, మహబూబ్నగర్ రాదురా, దేవర గద రాదురా, Gadwal రాయచూరు లైన్ ఏముంది కోసము రైలు వేలి మంత్రులు దొంగలు. ఎన్ని ఏంటి మంత్రులు గద్వాలకి ఎన్ని మంత్రులు అన్ని దొంగలు. ఇంకా మీ పక్కల దొంగలు రాలే. మీ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్లు అందరూ ఏర్పాటు, పదమూడు జిల్లా ఏర్పాటు అన్నారు. దాంట్లో తప్పులు రాయలసీమ జిల్లా చెప్తే రగి రగిలింది నా మంట గోనపడి తింటా, మహబూబ్నగర్ తొంట తలుపూరుకు మిట్ట అని Gadwal.